అల్వాల్ ఇందిరానగర్ లో పాత గొడవల నేపథ్యంలో స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణ ఒకరి ప్రాణాలని బాల్గొన్న ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరానగర్ లో నివాసం ఉంటున్న సందీప్ సెంథిల్ అనే వ్యక్తి దారుణ హత్యకి గురయ్యారు నిన్న రాత్రి సమయంలో శంతుల్ ఇంట్లోకి చొరబడి అతని స్నేహితులు కత్తులతో విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ శేంతల్ని హుటాహుట్న గాంధీ ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ తెల్లవారుజామున మరణించినట్లు పోలీసులు తెలిపారు శంతిల్ తో పాటు అతని స్నేహితులు మద్యానికి బానిస అయినట్లు వారి మధ్య తరచు గొడవలు జరుగుతుండేవని పోలీసులు పేర్కొన్నారు కేసు నమోదు చేసుకున్న అల్వాల్ పోలీసులు ఉన్నారు అల్వాల్ పరిధిలో ఇంద్రానగర్ ఏరియాలో సందీల్ అనే పర్సన్ ని ఒక ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడి చేయడం జరిగిందండి ఇట్టి విషయంపై సందీల్ ట్రీట్మెంట్ పొందుతూ గాంధీ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది వాళ్ళ తల్లి ఇచ్చిన దరఖాస్తుపై ఒక కేసు నమోదు చేయడం జరిగింది దీనిపై అల్వాల్ పోలీస్ వారు గా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిపిందండి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి ఏమంటే తర్వాత తెలియపడుతుంది థ్యాంక్ యూ